ఇండియా vs పాకిస్తాన్ మ్యాచ్ అంటే అభిమానులు ఎంతో ఇష్టంగా చూస్తారు. అలాంటిది ఫైనల్ మ్యాచ్ అంటే చెప్పనక్కర్లేదు. వరల్డ్ లెజెండ్ ఛాంపియన్స్ లీగ్లో టీమిండియా ఫైనల్కు చేరుకుంది. ఆస్ట్రేలియా ఛాంపియన్స్పై ఇండియా ఛాంపియన్స్ 86 రన్స్ తేడాతో ఘన విజయం సాధించారు. సెకండ్ సెమీఫైనల్లో గెలిచిన టీమిండియా ఫైనల్కు చేరుకుంది. మొదట ఇండియా ఛాంపియన్స్ 254 పరుగుల భారీ స్కోరు ఆస్ట్రేలియా ఛాంపియన్స్ ముందు ఉంచారు. ఇండియా ఛాంపియన్స్ బ్యాటర్లలో ఊతప్ప 65 రన్స్ 35 బాల్స్లో 6 ఫోర్లు 4 సిక్స్లు, యువరాజ్ సింగ్ 59 రన్స్ 25 బాల్స్లో 4 ఫోర్లు 5 సిక్స్లు, యూసఫ్ పఠాన్ 51 రన్స్ 23 బాల్స్లో 4 ఫోర్లు 4 సిక్స్లు, ఇర్ఫాన్ పఠాన్ 50 రన్స్ 19 బాల్స్లో 3 ఫోర్లు 5 సిక్స్లు చెలరేగడంతో టీమిండియా నిర్ణీత ఓవర్లో 254 పరుగులు చేసింది. అనంతరం ఆస్ట్రేలియా ఛాంపియన్స్లో ఏ ఒక్క బ్యాటర్స్తో మంచి స్కోర్ చేయలేకపోయారు. ఆస్ట్రేలియా ఛాంపియన్స్లో టిమ్ పెయిన్ ఒక్కడే 40 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. దీంతో టీమిండియా 80 రన్స్ తేడాతో ఘన విజయం సాధించి ఫైనల్కు చేరుకుంది. మొదటి సెమీఫైనల్ మ్యాచ్లో పాకిస్తాన్ ఛాంపియన్స్ వెస్టిండీస్ ఛాంపియన్స్పై 25 రన్స్ తేడాతో ఘన విజయం సాధించారు, ఫైనల్కు చేరుకున్నారు. ఈరోజు జరగబోయే ఫైనల్ మ్యాచ్లో India champions versus Pakistan champions తలపడనున్నారు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్.